హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel.
Welcome back to our channel. Hi.
So ఇవాళ మా ఛానల్లో నేనైతే మా హస్బెండ్ ఎప్పటి నుంచో అడుగుతున్నా ఫుడ్ కాంపిటీషన్ చేద్దామనేసి. సో సార్ ఇలా ఇవాళ అయితే యాక్సెప్ట్ చేశారనమాట. సో ఇవాళ మీరు ఆల్రెడీ లైవ్లో చూసే ఉంటారు, నేను గుత్తొంకాయ బిర్యానీ చేశాను స్పెషల్గా. సో ఇవాళ కాంపిటీషన్లో వచ్చేసి గుత్తొంకాయ బిర్యానీ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వేడిగా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మాకు ఎవరు వీడియోగ్రాఫర్స్ లేరు, మేము మేమే వీడియో షూట్ చేసుకోవాలి కాబట్టి ఒకసారి కెమెరా ముందుకు తీసుకొచ్చి చూపిస్తాను బిర్యానీ అయితే. టేస్ట్ చేశాను ఇందాక, చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చి రైతా, సో ఇది రైతా అనమాట. సో ఫ్రెండ్స్,
హాయ్.
గుత్తి వంకాయ బిర్యానీ నిజంగా టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే అదిరింది.
ఎలా ఉంది taste?
Super super super
so ఎప్పటి నుంచో అడుగుతున్నాను మా హస్బెండ్కి, తింటూ కాంపిటీషన్ చేయండి ఒకసారి నాతో అనేసి. సో ఇవాళ ఓకే అని చెప్పారు తను. బిర్యానీ మాత్రం చాలా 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 టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్.
super tasty.
ఇలా కనుక బిర్యానీ ట్రై చేస్తే దీన్ని మాకు సపరేట్గా ఇంకా కర్రీ కూడా అవసరం లేదు, అంతా బాగుంది.
అంటే అవసరం లేదు, జస్ట్ ఊరికి తింటేనే సూపర్ టేస్ట్ ఉంది.
Thank you.
నేను ఛాలెంజ్ పెట్టుకున్నాం, ఎవరు ఫస్ట్ తింటారో.
నాకు తెలుసు అలానా మీరే ఫస్ట్ అనేసి. సో ఫ్రెండ్స్, నాకు ఒక ఫేవరెట్ అయిపోయింది ఇంకా గుత్తి వంకాయ బిర్యానీ అంటే.
Super super.
నిజంగా అసలు మాటలు రావట్లేవు ఫ్రెండ్స్, అంత బాగుంది టేస్ట్ అయితే.
నవరాత్రులు అంటే మనం వెజిటేరియన్ తినాలి. సో మేము కూడా వంకాయ కర్రీ, వంకాయ బిర్యానీ చేసినాం, చాలా సూపర్ టేస్టీ. వంకాయ మసాలా అందులో సూపర్
ఫ్రెండ్స్, గుత్తి వంకాయ చూడండి స్టఫ్ చేశాక ఎంత బాగుందో.
మసాలా మంచిగా.
మాటలు వస్తలేవు. సూపర్.
నాకంటే ఫాస్ట్గా అయిపోయింది మీది, నేను లేట్.
ఎస్, నేనే ఫాస్ట్, నేనే కదా.
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చేయాలనుకుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. Thanks for watching. Bye friends.
Bye.